హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. వ్యవసాయం చేసే తీరుతెన్నులు మనిషికోలా చేస్తూ ఉంటారండి. అందరి మొఖాలు ఒకలా ఉండవు కదా. అలాగే చేసే విధి విధానాలు ఒక్కో రైతు ఒక్కో రకంగా తన తన స్టైల్లో చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా ఒక గొప్ప ఆదర్శ రైతు గురించి చెప్పుకోవాలి. ముప్పిడి పుల్లారెడ్డి గారు అని చెప్పేసి చాలా బాగా వ్యవసాయం చేస్తారట ఆయన. ఆయన ఏ పంట వేసినా కూడా చాలా అద్భుతంగా, చాలా చక్కగా దాని సస్యరక్షణ విధానాలు, మందులు వేసే విధానాలు కానీ, భూమిని బలం చేస్తూ పంటలు ఏ విధంగా పండించుకోవాలనేది ఆయనకు తెలిసిన వెన్నతో పెట్టిన విద్య అని అందరూ సెంటర్లో మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. అయితే వేళ్ల మీద లెక్కెట్టొచ్చు అటువంటి ఆదర్శ రైతుల్ని. ఆయన గురించి తెలుసుకుందామని చెప్పేసి ఆయన చేలోకి వచ్చానన్నమాట. సార్ నమస్కారం అండి పుల్లారెడ్డి గారు.
నమస్తే అండి. నమస్తే.
సార్ నేను చిన్న ఇంటర్వ్యూ చేద్దామని మిమ్మల్ని ఇక్కడికి వచ్చానండి.
సరే చేద్దాం రండి.
నమస్కారం అండి పుల్లారెడ్డి గారు. సార్ మీది త్యాజంపూడే కదా?
ఛార్జింగ్ కూడా అండి.
ఓకే, బాగానే ఉంది. మీరు ఎన్నాళ్ళ నుంచి వ్యవసాయంలో ఉన్నారండి?
నేను దగ్గర దగ్గర 25 సంవత్సరాలు పెట్టున్నాను.
25 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు.
25 సంవత్సరాలు చేస్తాను.
అంటే నేను మీ గురించి విన్నాను, మీ దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉందని చాలామంది రైతులు సెంటర్లో మాట్లాడుకోవడం విన్నాను. సార్ ఏంటి మీ ప్రత్యేకత ఏంటి ఈ వ్యవసాయం అంతా? అంటే గతంలో ఎలా వచ్చింది మీకు ఈ వ్యవసాయం అసలు?
వ్యవసాయం అంటే అండి మా నాన్నగారే మెయిన్ బాగా మాకు నేర్పారు. ఒక రకంగా చెప్పాలంటే.
మీ నాన్నగారు రైతు.
దుక్కులో ముందు మా నాన్నగారు దుక్కు చేసేటప్పుడు మరి కంపల్సరీగా సూపర్ వేయించేవాడు. ఏ పంటకైనా సరే 3 బత్తాలు, చెరుకు తోట అయినా ఊరు ఊడ్చినా ఏదైనా సరే ముందు సూపర్ అయితే వేరే వ్యవస్థ బాగుంటుందని చెప్పారు మాకు. మేము ఇప్పుడు కూడా అదే ఫాలో అవుతున్నాం. ఇప్పుడు కూడా
ఓకే ఓకే. అంటే దుక్కి చేసినప్పుడు ఏ పంటకైనా సరే సూపర్ వేసి దాన్ని పైరు వేస్తే కనుక అది చాలా అద్భుతంగా ఉంటుంది.
పైరేస్తాం మేము. అద్భుతంగా ఉంటుంది.
అంటే ఎంతో కొంత దానికి ఒక బూస్టింగ్ ఇచ్చినట్టే భూమికి, నేలకి.
బూస్టింగ్ ఇచ్చినట్టు వేరే వ్యవస్థ బాగా ఉంటుంది, బాగా డెవలప్ అవుద్ది.
ఓకే, కరెక్టే.
తర్వాత మీరు పైరు వేసాక మీరు డిఏపి గట్రా వేస్తారని చాలామంది, అది నా దృష్టిలో అయితే వేస్ట్, పైన ఉండిపోద్ది అది. ఆయన అన్ని శాస్త్రవేత్తలు కూడా చెప్పేది అదే.
ఓకే,
నేను అనుభవపూర్వకంగా కూడా నాకు బాగా తెలిసింది ఏంటంటే నేను సూపర్ అయితే వెయ్యాలనుకున్నా కానీ దుక్కులోనే వేసేస్తా,
అదే సూపర్ ఫాస్ఫేట్ అనేది దుక్కులు వేసుకుంటే రైతులకు నిజంగా చాలా బాగుంటుంది అంటారు.
బాగుంటుంది,
వేరు వ్యవస్థ బాగుంటేనే కదా మొక్క బాగుండేది.
మొక్క బాగుంది.
Okay, very good. Friends, నేను ఎప్పటికప్పుడు మంచి మంచి వీడియోలు చేస్తూ ఇలా కల్టివేషన్ గురించి మంచి మంచి వీడియోలు చేస్తూ మంచి మంచి క్రాపులను మేము ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.